చిన్న కథ అండి. ఓ రోజు ఒక ఇంట్లో గోడలు నాలుగు మాట్లాడుకున్నట. మనమే కదా ఈ ఇంటికి మహారాజులు, మహారా చక్కగాను ఈ నాలుగు గోడలు మన నలుగురం లేకపోతే ఈ ఇల్లు ఏమైపోతుందో ఎలా ఉంటుందో అంటుంటే అని వాళ్ళ గొప్పలు వాళ్ళు చెప్పుకుంటుంటే పైనుంచి రూఫ్ ఉంటుంది కదా, స్లాబ్ అంటుందట. ఆగండి ఆగండి, ఏమిటి మీ గొప్పతనం, నేను లేకపోతే ఏమైపోయిందిరు అని చెప్పి అది అంటుందట. అని అది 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 నా వల్లే అసలు ఇంతమందికి నేను ఎండ వాన ఏమీ రాకుండా జాగ్రత్తగా రక్షిస్తున్నాను. ఇంతలో తలుపులు అన్న అంటారట. ఆగండి ఆగండి, మీ ఇద్దరే ఏంటి, నేను ఎంత మీరందరూ స్తబ్దుగా అలా ఉంటారు పెట్టిన వాళ్ళు పెట్టిన దగ్గరే, నేను అన్నిసార్లు కొన్ని వందల సార్లు తెరుచుకుంటాను మూసుకుంటాను తెరుచుకుంటాను మూసుకుంటాను, నాలో ఇంత చలనం ఉంది. అందరికీ వెళ్ళే వాళ్ళకి బయటికి పంపిస్తాను, వచ్చేవాడు రహదారి చూపిస్తుంటాను, చూసారా నేను అది. అప్పుడు భూమి ఉంటుందన్నమాట. భూమిని అంటుంది, ఏంటి మీరందరూ అసలు, నేను చెప్పాలంటే నేను లేకపోతే ఏమీ లేదు అసలు అని చెప్పుకోవచ్చు, అలా కాదు మనందరము ఇంటికి ముఖ్యమేను, భూమి ఎంత ముఖ్యమో గోడలు అంతే ముఖ్యం, ఆ గోడల మీద రూఫ్ అంతే ముఖ్యం, అలాగే తలుపులు కూడా అంతే ముఖ్యము, కాబట్టి మనందరం చాలా ముఖ్యమైన వాళ్ళమేను అని చెప్పి అంటుంది భూమి. అనేసరికల్లా అప్పుడు అవును కదా అని అందరూ అనుకుంటారు. అయితే మన ఇంట్లోనండి, మన ఫ్యామిలీ కూడానండి, వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అని ఎప్పుడూ చూడకూడదు. ఇంట్లో యజమాని అన్నతను ఎలా నడిపితే అందరూ అలా నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, ఆ ఇల్లు ఎంతో కలిసికట్టుదనంగా ఉంటుంది, అందరూ ముఖ్యులే, అందరితోటి అందరూ అందరి మాటలు మనము స్వీకరించి ముఖ్యమైనవన్నీ పాటిస్తూ ఉండాలి. వీళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ముసలాళ్ళు, వాళ్ళు ఇది చదువుకున్న వాళ్ళు, అలా తేడా చూపించకుండా అందరూ ఫ్యామిలీలో ముఖ్యమే అనుకొని ఉండాలండి. ఇదండి కథ. మీరేమంటారు ఈ కథ? కామెంట్ పెట్టండి. Thank you.